పునర్నిర్మాణ కార్యక్రమం జరిగి దాని ఇనాగ్రేషన్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర్ రాజనరసింహ సార్ గారికి, స్థానిక ఎమ్మెల్యే నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారికి, ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారికి, అదేవిధంగా దీనికి ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయిన రాజారెడ్డి గారికి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు, స్నేహితులు, ఇక్కడికి విచ్చేసిన స్థానిక సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీపీ మరియు ఇతర ప్రజాప్రతినిధులు, ఏసీ రెవెన్యూ గారు, ఆర్డీఓ గారు, డిఈఓ గారు, అదేవిధంగా స్కూల్లో పనిచేస్తున్న హెచ్ఎం గారు, ఇక్కడ ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు. సో మనకి ఈరోజు ముందు వక్తలందరూ చెప్పారు. సో ఈ స్కూలు సుమారుగా పునర్నిర్మాణానికి రెండు వందల డెబ్బై లక్షల రూపాయలు ఇంతవరకు ఖర్చు చేయడం జరిగింది. సో దాంట్లో మనకి మన ఊరు మనబడి కింద సిక్స్టీ టూ ల్యాక్స్ శాంక్షన్ అయిన వర్క్స్ కూడా రాజారెడ్డి గారే దగ్గర ఉండి మనకి అతనే మొత్తము క్వాలిటీ కూడా అతనే చూసుకుంటూ, నేను కూడా వర్క్స్ ప్రోగ్రెస్లో ఉన్నప్పుడు ఒక టూ టైమ్స్ రావడం జరిగింది. సో నేను సడన్గా వచ్చినప్పుడు కూడా రాజారెడ్డి గారు ఇక్కడే ఉన్నారు అప్పుడు. సో అంటే వర్క్స్ జరుగుతున్నప్పుడు కూడా ఎవ్రీడే వచ్చి మానిటరింగ్ చేసుకోవడము, అదేవిధంగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కూడా కలెక్టరేట్కి రావడం జరిగింది కొన్ని ఇష్యూస్ ఉన్నప్పుడు. సో మనకి ప్రభుత్వానికి కూడా ఎంతో కోఆపరేట్ చేస్తూ, సో ముందు చెప్పినట్లుగా ఇలాంటి వ్యక్తులు అంటే మనకి ఎన్జిఓస్ కావచ్చు, వ్యక్తులు ముందుకొచ్చి ప్రభుత్వ సంస్థలు ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా తోడ్పాటు అందిస్తే ఇలాంటి రిజల్ట్స్ అనేవి మనం చూడొచ్చు. చాలా తక్కువ కాలంలో అంటే ఆల్మోస్ట్ లెస్ దెన్ వన్ ఇయర్లోనే చాలా వరకు మనకి వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో మనకి దగ్గరగా ఉండి ఇవన్నీ కంప్లీట్ చేసిన రాజారెడ్డి గారికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో రాజారెడ్డి గారే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నాకు చెప్పడం జరిగింది. సో వాళ్ళ సభ్యులు కూడా ఈవెన్ అబ్రాడ్లో ఉన్న వాళ్ళు కూడా డొనేట్ చేసి, సో వాళ్ళ సొంత గ్రామం అంటే ఈవెన్ అదర్ కంట్రీస్లో ఉన్నా కూడా వాళ్ళ నేటివ్ విలేజ్లో ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇంప్రూవ్ అవ్వాలనే మంచి లక్ష్యంతో ఈ స్కూల్ అనేది మనకి డెవలప్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా అంటే మనకి ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు కూడా చెప్పేది ఏమంటే, సో మీరు కూడా బాగా చదువుకుంటే ఈ స్థాయికి రావచ్చు. సో మీకు మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, అదేవిధంగా టీచర్స్ ఉన్నారు, వాళ్ళ టీచింగ్ని యూజ్ చేసుకొని మీరు కూడా మీ జీవితంలో మంచి లక్ష్యాన్ని సాధించాలని, మీరు కూడా జీవితంలో ఉన్నత స్థానాలకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. సో మీరు కూడా ఒకసారి వెళ్ళిన తర్వాత మనకి ఏదైతే మనము ఏ స్టెప్స్ అంటే మనము వెళ్ళామో, సో మన మూలాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. సో మన నేటివ్ విలేజ్ అవ్వచ్చు, ఆ జిల్లా అవ్వచ్చు, మండలం అవ్వచ్చు, సో ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకొని ఈ విధంగా ఎలా అయితే మనకి రాజారెడ్డి గారు చేశారో మీరు అతన్ని ఆదర్శంగా తీసుకోవాలని కూడా విద్యార్థిని విద్యార్థుల్ని కోరుకుంటున్నాను. మరొకసారి రాజారెడ్డి గారికి వాళ్ళ స్నేహితులు, కుటుంబ సభ్యులు ఎవరైతే ముందుకు వచ్చి ఈ ఉన్నత కార్యక్రమాన్ని తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.